ఈ దుర్మార్గుడు ఈ రవి అనేవాడు నిజంగా దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సందర్భంగా అభినందించాలి. ఈ ibomma అనేది వచ్చిన తర్వాత చాలా సినిమాలు పైరసీ చేసి సినిమా రిలీజ్ అయిన సాయంత్రానికే అతని వెబ్సైట్ లో రిలీజ్ చేసేసుకుని సినిమా పరిశ్రమను అతలాకుతలం చేసినటువంటి ఒక దుర్మార్గమైన చర్య. చాలా మంది నేను నా ఈ మధ్యకాలంలో నా సినిమా ఇండస్ట్రీ అంటే నేను కూడా ఒక యూనియన్ జనరల్ సెక్రటరీ, ఉపాధి అవకాశాలు లేక సరిగా సినిమాలు చేయలేక నష్టాలు పాలై వెళ్ళిపోతే నిర్మాతలు, ఉపాధి అవకాశాలు లేక నటులు చాలా మంది కూడా ఊర్లు వెళ్ళిపోయి బతుకుతున్నారు. ఇంత దుర్మార్గుడు నీచుడు అయినటువంటి రవి ఛాలెంజ్ చేసి మరీ దొరికాడు ఇతను. ఖచ్చితంగా వాడికి తగిన శిక్ష పడాలి. ఎందుకంటే ఒక వ్యవస్థని సర్వనాశనం చేసాడు అతను. ఒక వ్యవస్థని కొన్నేళ్ల పాటు చాలా ఘోరంగా లక్ష కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీస్తే నిష్కారణంగా వాటిని డౌన్లోడ్ చేసేసి అతను ఆ వెబ్సైట్ లో రిలీజ్ చేసేసుకునేవాడు.
సో ఒక విధంగా వెబ్సైట్ ని బ్లాక్ చేసినా మళ్ళీ తిరిగి వస్తా ఉన్నాడు.
కానీ
ఒకవేళ మీరు నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తే మీ దగ్గర నా డాటా ఉంది లీక్ చేసినట్టు కూడా బెదిరించాడు. దాని గురించి చెప్తా.
ఈ వెధవలు చాలా మంది ఇలాగా బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటారండి. అదంతా జరిగే పని కాదు. ఖచ్చితంగా వీడు మారితే మారుతాడు, లేకపోతే ఎవరైతే ఉపాధి కోల్పోయారో వాళ్లే చంపేస్తారు వీడిని తప్పనిసరిగా. ఎందుకంటే అంత ఘోరమైన దెబ్బ కొట్టాడు ఇండస్ట్రీ మీద. వీడు ఒకటే కాదు, ఇంకా ఒకరిద్దరు ఉన్నారని చెప్పి తెలుస్తుంది. వాళ్ళు కూడా పట్టుబడాలి. ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ బాగుండాలంటే నిర్మాత బాగుండాలి కదండి. నిర్మాత సినిమా తీస్తేనే మాలాంటి వర్కర్స్ కి ఉపాధి ఉంటుంది. ఆయన సినిమా తీస్తున్నాడు, వీళ్ళు సాయంత్రాన్ని రిలీజ్ చేసేసుకుని, రిలీజ్ అయిన సాయంత్రానికి వీడేమో వాడి వెబ్సైట్ లో రిలీజ్ చేసేసుకుని సినిమా హిట్ కాకుండా చేసేయడం. అందరూ కూడా టీవీకి అలవాటు పడిపోయి పెద్ద పెద్ద టీవీలో పెట్టేసుకుని చూసేస్తున్నారు వాళ్ళు ఆ వెబ్సైట్ ని. ఈ భారీ నష్టం జరిగింది. ఈ నష్టాన్ని పూరించాలి అతని దగ్గర నుంచి. ఏదైతే ఆర్థికంగా అతను సంపాదించాడో మొత్తం సంపాదన అంతా కూడా సినిమా ఇండస్ట్రీకి చెందేలాగా అతని నుంచి లాక్కుని ఆ అమౌంట్ ఈ చిన్న నటులు ఈ ఎవరైతే దెబ్బతిన్నారో అలాంటి వాళ్ళకి కూడా పంచి వాడిని ఖచ్చితంగా కఠినాతి కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
రైట్.
Thanks.